మనము నేర్చుకోబోయే ఆ అంశము ఏంటి అన్నప్పుడు, ఈరోజు మనం నేర్చుకోబోయే ఆ అంశము ఏంటి అన్నప్పుడు, మరి స్వాతంత్రము రావలసింది దేశానిక దేహానిక అనే ఒక మంచి అంశాన్ని బైబిల్లో నుండి మనమందరం కూడా ఆలోచన చేద్దాము. మరలా చెబుతున్నాను, స్వాతంత్రము రావలసింది దేశానిక దేహానిక అనే అంశాన్ని మనమందరం కూడా నేర్చుకోబోతున్నాము. మరి రేపటి దినమున మన భారతదేశము 78వ 78th independence డేను మరి రేపటి దినమున మరి జరుపుకోబోతున్నారు. కాబట్టి మరి దాన్ని పురస్కరించుకొని ఈ విలువైన సందర్భాన్ని ఈరోజు మనం అందరం కూడా నేర్చుకుందాము. మరి ప్రపంచంలో సుమారుగా 196 దేశాలు ఉన్నాయి. ప్రపంచంలో 196 దేశాలు ఉన్నాయి. అయితే స్వాతంత్రాన్ని కలిగి వాటి వాటి రాజ్యాంగాలను అనుసరించి పరిపాలన జరుపుకుంటున్నాయి. అయితే ఈ దేశమందలి ప్రజలు ఒకప్పుడు బానిసత్వములో ఉండి కష్టపడి స్వాతంత్రాన్ని పొందినవే. అంటే దాదాపు అన్ని దేశాలకు స్వాతంత్రము దాటే దాసత్వములో ఉన్న కష్టము, స్వాతంత్రములో ఉన్న స్వేచ్ఛ ప్రతి దేశానికి తెలుసు, ప్రతి దేశానికి తెలుసు. అయితే ఇప్పుడు చైనా మనం తీసుకున్నాం అనుకోండి, చైనా దేశానికి 1912 అక్టోబర్ 1వ తారీఖున చైనా దేశానికి స్వాతంత్రం వచ్చింది. అలాగే మన ఇండియా దేశానికి 1947 ఆగస్టు 15 రోజున మన ఇండియా దేశానికి స్వాతంత్రం వచ్చింది. పాకిస్తాన్కు 1947 ఆగస్టు 14న మరి పాకిస్తాన్కు స్వాతంత్రం రావటం జరిగింది. అలాగే శ్రీలంకకు 1948 ఫిబ్రవరి 4న ఇలాగా మరి శ్రీలంక దేశము స్వాతంత్రాన్ని పొందుకున్నాయి. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితేనండి, ఈ యొక్క ఇండిపెండెంట్ డేను ప్రతి దేశము చాలా గొప్పగా జరుపుకుంటాయి. మరి ఎన్నో కుటుంబాలు కష్టపడ్డాయి, నష్టపడ్డారు, ప్రాణాలు కోల్పోయిన వారు కూడా లేకపోలేదు. మరి ఈ ఇండిపెండెన్స్ డే అనగానే, ఈ స్వాతంత్ర దినోత్సవం అనగానే మనకు మహాత్ములు గుర్తొస్తారు. అందులో మొట్టమొదటిగా మనకు గుర్తొచ్చేది ఎవరు అన్నప్పుడు మహాత్మా గాంధీ గారు మనకు గుర్తొస్తారు. అలాగే ఒక సుభాష్ చంద్ర బోసు గారు మనకు గుర్తొస్తారు, ఒక అల్లూరి సీతారామరాజు గారు కావచ్చు, ఒక భగత్ సింగ్ గారు కావచ్చు. ఇలాగా ఎంతో మంది మహాత్ములను ఈ ఇండిపెండెన్స్ డే రోజు మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకుంటాము. అయితేనండి ఇప్పటికీ పాకిస్తాన్ భూభాగములో ఉండి నేటికి స్వాతంత్రం కోసం పోరాడుతున్న ఒక ప్రాంతం ఉంది. దాని పేరే బలూచిస్తాన్. దాని పేరే బలూచిస్తాన్. ఇప్పటికీ కూడా స్వాతంత్రం కోసము పోరాడుతున్నది, స్వాతంత్రం కోసం పోరాడుతున్నది. అయితే మనం ఆలోచన చేస్తున్నాము, అయితే క్రీస్తుకు పూర్వమే 2000 సంవత్సరాల క్రితమే ఇదిగోనండి ఒక గొప్ప పోరాటం మనకు బైబిల్లో కనబడుతుంది. అదే ఇశ్రాయేలీల స్వాతంత్ర పోరాటము.
ఇశ్రాయేలీల స్వాతంత్ర పోరాటము బైబిల్లో మనకు కనబడుతుంది. మరి అవి ఎలాంటి రోజులు అన్నప్పుడండి, ఐగుప్తును యోసేపు ఎరగని ఒక కొత్త రాజు పరిపాలిస్తున్న కాలం అది. యోసేపు గారిని ఎరుగని రాజు పరిపాలిస్తున్న కాలం అది అండి. ఆ టైములోనండి ఇస్రాయేలీలు నిరంకుశంగా ఐగుప్తు బానిసత్వములో ఉండి వారు పాలించబడుతున్నారు. ఆ రోజండి ఈ ఇస్రాయేలీలను వీళ్ళు ఎలా ఇబ్బంది పెడుతున్నారు అంటే, మనుషుల్లా కాకుండా యంత్రాల్లా, పశువుల్లా ఇదిగో వారి కష్టపెడుతున్న రోజులవి, పశువుల్లా కష్టపెడుతున్న రోజులవి. ఇంకో విషయం ఏంటంటే మనం ఆలోచన చేయగలిగితే ఐగుప్తు బానిసత్వం అన్నదండి బ్రిటిష్ వారి బానిసత్వము కంటే అది ఘోరమైనది, ఘోరమైనది. ఇంకా మీరు చూడగలిగితే ఇస్రాయేలీలు బానిసలుగా ఉన్నది వారి సొంత దేశంలో కాదు, పరాయి దేశమైన ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు. ఒక పరాయి దేశంలో వీళ్ళు బానిసలుగా ఉంటే ఎలాంటి కష్టం ఉంటుందో మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి. అందుకే ఈయన ఆ దేశంలో ఈ ఫరో అంటే ఆయన ఏం చేశాడు అన్నప్పుడు అండి, ఫరో అంటే ఆయన ఏం చేశాడు అన్నప్పుడు ఆయన 3 చట్టాలు చేశాడు, 3 రకాల చట్టాలు. ఒకటి ఏంటి అన్నప్పుడు అండి, ఒకటి ఏంటన్నప్పుడు ఇస్రాయేలీలను చాలా శ్రమ పెట్టాడు. పగలు నుండి సాయంత్రం వరకు శ్రమ పెట్టాడు, పగటి నుంచి సాయంత్రం వరకు శ్రమ పెట్టాడు. ఎందుకంటే అలిసిపోవాలి, పడుకోవాలి, సంతానోత్పత్తి కలగకూడదు. పగలు నుంచి రాత్రి వరకు అలిసిపోయిన వ్యక్తి ఇక ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. అంటే ఏం ప్లాన్ వేశాడంటే అలిసిపోవాలి, పనిలో అలిసిపోవాలి, అలిసిపోవాలి, ఇంటికెళ్ళి పడుకోవాలి, ఇంటికెళ్ళి పడుకోవాలి. అలా పండుకోవటం వల్ల ఇదిగో ఈ సంతానోత్పత్తి అనేది జరగదు. కానీ ఏం జరిగిందంటేనండి, ఏమనుందంటే నిర్గమకాండం మొదటి అధ్యాయం 12వ వచనంలో, అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక వారు ఇశ్రాయేలీల ఎడల అసహ్యపడిరి. అంటే ఒక బంతిని నేలకేసి ఎంత గట్టిగా కొడితే అంత పైకి లేస్తుందో, ఎంత శ్రమ పెడితే అంత విస్తరించారండి, అంత విస్తరించారు ఇశ్రాయేలీలు. ఇక ఆ ప్లాన్ ఫెయిల్ అయిపోయింది. ఇక రెండో ప్లాన్ చేశాడు. ఏం చేశాడంటే ఇదిగోనండి, మంత్రసాలను పిలిచాడు. మంత్రసాలను పిలిచాడు, షిప్రాపూయని పిలిచి ఏమన్నాడంటే, ఇదిగో ఒకవేళ అమ్మాయి పుడితే బ్రతకనివ్వండి, అబ్బాయి పుడితే ఆ కానుపు పీటల మీదనే వారిని చంపేయండి అని ఆజ్ఞ జారీ చేశాడు. అది కూడా ఫెయిల్ అయిపోయాడండి, అది కూడా ఫెయిల్ అయిపోయాడు, అది కూడా ఫెయిల్ అయిపోయాడు. ఇక మూడో ప్లాన్ ఏమేశాడు అన్నప్పుడు, మూడో ప్లాన్ ఏమేశాడు అన్నప్పుడు అండి, మూడో ప్లాన్ ఏమేశాడంటే, ఇదిగో ఒకవేళ అబ్బాయి అనేవాడు ఒకవేళ ఈ ఐగుప్తీయులారా మీకు ఎవరికి కనపడినా ఇదిగో నైలు నదిలో పారవేయండి, నైలు నదిలో పారవేయండి అని ఈ మూడు ప్లాన్స్ వేశాడండి. ఈ మూడు ప్లాన్స్ వేశాడు. ఇదంతా కూడా మీకు నిర్గమకాండం మొదటి అధ్యాయము 8వ వచనము నుండి 22వ వచనము వరకు గల వాక్య భాగాలు మీకు కనబడతాయి. ఎందుకంటే మన సమయాన్ని బట్టి నేను చెప్పుకుంటూ వెళుతున్నాను. ఆ తర్వాత ఇలాంటి పరిస్థితుల్లో ఏం జరిగింది అన్నప్పుడు అండి, ఇశ్రాయేలీలు విసిగిపోయి ఇదిగోనండి ఆ కఠినత్వాన్ని అనుభవించలేక స్వాతంత్రాన్ని పొందుకోవాలి అనుకున్నారు. స్వాతంత్రాన్ని పొందుకోవాలి అనుకున్నారు. మరి మనం ఆలోచన చేయగలిగితే, అయితే స్వాతంత్రం రావాలి అంటే ఇదిగో వాళ్ళు ఒక నాయకుడిని ఎన్నుకొని ఉద్యమాలు చేసి ఇదిగో నిరాహార దీక్షలు చెయ్యాలి అనుకోలేదు. కానీ మాకు స్వాతంత్రం కావాలి, మాకు స్వాతంత్రం కావాలి అని వాళ్ళు ఏం చేశారు అన్నప్పుడు, ఇశ్రాయేలీలు వాళ్ళు యుద్ధాలు చేయలేదు, వాళ్ళు పోరాటాలు చేయలేదు, వాళ్ళు ఇదిగోనండి నిరాహార దీక్షలు చేయలేదు. కానీ ఏం చేశారంటే పరలోకమందున్న దేవునికి ప్రార్థన చేశారు, దేవునికి మొరపెట్టారు. ఏమనంటే, అయ్యా ఈ ఐగుప్తు బానిసత్వము నుంచి మాకు విడుదల కావాలి, మాకు విడుదల కావాలి, ఇదిగో మాకు విమోచన కావాలి అని దేవునికి మొరపెట్టాడు. దేవునికి మొరపెట్టాడు. వారి మొరలు దేవుని సన్నిధికి చేరాయి, వారి మొరలు దేవుని సన్నిధికి చేరాయి. ఒక్కసారి ఆ మాట మనం చదువుకొని ముందుకు వెళ్ళగలిగితే నిర్గమకాండం 2వ అధ్యాయము 23, 24, 25 వచనాలు దయచేసి మనం చదువుకుందాం. 23, 24, 25 వచనాలు చదువుకుందాం. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగులను విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీలను చూచెను, వారి యందు లక్ష్యముంచెను, వారి యందు లక్ష్యముంచెను. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఇక్కడ మనం చూడగలిగితేనండి, ఎప్పుడైతే ఆ బానిసత్వాన్ని వాళ్ళు తట్టుకోలేక దేవునికి మొరపెట్టారో అప్పుడు మనం ఆలోచన చేయగలిగితే వారి మొరలు దేవుని సన్నిధికి చేరాయి. ఆ తర్వాత దేవుడు వారి యందు లక్ష్యముంచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను అని మనం చదువుకుంటున్నాము. ఎందుకు దేవుడు వారి మొరలు ఎందుకు విన్నాడు? ఎందుకు వారి మొరల మీద దేవుడు లక్ష్య పెట్టాడు అన్నప్పుడండి, ఎందుకంటే ఆ ఇశ్రాయేలు జనాంగములో నుండే ఇదిగో సర్వలోకాన్ని రక్షించుటకు దేవుని యొద్దకు ఇదిగో చేర్చుటకు ఒక గొప్ప నాయకుడు రాబోతున్నాడు, ఒక గొప్ప నాయకుడు రాబోతున్నాడు.
ఒక గొప్ప నాయకుడు రావాలి అంటే ఇదిగోనండి, వాళ్ళ బానిసత్వములో నుండి బయటికి రావాలి, బానిసత్వములో నుండి బయటికి రావాలి. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితేనండి, మరి ఏ స్వాతంత్ర పోరాటమైనా మీరు ఆలోచన చేయగలిగితే బానిసత్వములో ఉన్నవారు కష్టపడతారు, వాళ్ళే నష్టపోతారు, వాళ్ళే ప్రాణాలు పోగొట్టుకుంటారు. కానీ దేవుడు చేసిన ఈ స్వాతంత్ర ఉద్యమంలో అధికారులు పాలకులు నష్టపోయారు, అధికారులు పాలకులు కష్టపడ్డారు. ఇదిగో చాలా మంది చనిపోయారు, చాలా మంది చనిపోయారు. అందుకే ఒక ఫరో తొలుచూరు కుమారుని దగ్గర నుంచి చాలా మంది చనిపోయారు. అసలు బానిసత్వంలో ఉన్న వాళ్ళు చనిపోవాలి, ఏలుతున్న వాళ్ళు కాదండి. బానిసత్వంలో ఉన్న వాళ్ళు చనిపోవాలి, కష్టపడాలి. కానీ ఏలుతున్న వాళ్ళు ఇబ్బందులు పడ్డారు, ఏలుతున్న వాళ్ళు ఇబ్బందులు పడ్డారు. అందుకే మన తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు, మన ఆలోచనలు వేరు, దేవుని ఆలోచనలు వేరు, మన మార్గాలు వేరు, దేవుని మార్గాలు వేరు, దేవుని మార్గాలు వేరు. అలాగా ఏం జరిగింది అన్నప్పుడండి, అలా ఎప్పుడైతే దేవుడు ఇశ్రాయేలీల మొరలు విని వారి యందు లక్ష్యముంచాడో, ఇదిగో ఒక మహానాయకుడైన మోషే గారిని దేవుడు పుట్టించాడు. మోషే గారిని దేవుడు పుట్టించాడు. ఆ తర్వాత ఐగుప్తు దేశంలో నైలు నది రక్తముగా మారిన దగ్గర నుండి, నైలు నది రక్తముగా మారిన దగ్గర నుండి ఇదిగో ఈ ఐగుప్తీయుల తొలుచూరు కుమారుడు చనిపోయేంత వరకు దేవుడు అద్భుతాలు చేశాడు. ఆ తర్వాత అండి ఇశ్రాయేలీలు బయటికి వచ్చారు. ఇశ్రాయేలీలు మోషే ద్వారా బయటికి వచ్చారు. ఇశ్రాయేలీలు మోషే గారి ద్వారా బయటికి వచ్చారు. ఇక్కడ మీరు ఆలోచన చేయగలిగితేనండి, దేవుడిచ్చిన ఈ స్వాతంత్రము, దేవుడిచ్చిన ఈ స్వాతంత్రంలో మీరు ఆలోచన చేయగలిగితే ఇందులో మాత్రము నష్టపోయింది, ఇదిగో కష్టపడింది ఐగుప్తీయులు, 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 ఐగుప్తీయులు. ఇక ఆ నాయకుడు కూడా ఎలాంటి వాడంటేనండి, మోషే నాయకుడు కూడా ఎలాంటి వాడంటే, దేవుడే ఒక సర్టిఫికెట్ ఇచ్చాడు. ఏమన్నా ఈ సర్టిఫికెట్ ఇచ్చాడంటే, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన. అసలు మీరు ఆలోచించండి, పోరాటాలు చేసేది, ఉద్యమాలు చేసేది ఎందుకు అన్నప్పుడండి, ఎందుకు చేస్తారు ఈ పోరాటాలు, ఈ ఉద్యమాలు అన్నప్పుడండి, ఇదిగోనండి వాళ్ళు గద్దెనెక్కడానికి, వాళ్ళు ఒక మంచి పదవిలో ఉండడానికి, వాళ్ళు ఏలడానికి, వాళ్ళు పరిపాలించడానికి. కానీ మోషే గారి గురించి మీరు ఆలోచన చేయగలిగితే, మోషే గారి గురించి మీరు ఆలోచన చేయగలిగితే ఆయన ఏం కోరుకున్నాడు అన్నప్పుడండి, ఆయన ఏదైతే స్వాతంత్రము పొందుకొని ఏదైతే కనాను దేశంలోనికి వీళ్ళను నడిపించడానికి కనాను దేశానికి నడిపిస్తున్నాడో మనం ఆలోచన చేయగలిగితేనండి, ఇదిగో ఆ కనాను దేశము నాకు వద్దు, నేను అనుభవించను అన్నాడు అండి మోషే గారు.
ఆ కనాను దేశం నాకు వద్దు, నేను అనుభవించను, నేను అనుభవించను అన్నాడు, నేను అనుభవించను అన్నాడు. మరి ఎందుకండి పోరాటాలు చేస్తారు, ఉద్యమాలు చేస్తారంటే ఎవరైనా కూడా గద్దెనెక్కడానికి చేస్తారు, గద్దెనెక్కడానికి చేస్తారు. మోషే గారిని ఎందుకు పుట్టించాడు అన్నప్పుడు, మోషే గారిని ఎందుకు పుట్టించాడు అన్నప్పుడు, ఇదిగోనండి, ఇశ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వములో నుండి విడిపించి వారికి స్వాతంత్రాన్ని ఇచ్చి కనాను దేశానికి నడిపించడానికి ఒక మోషే గారు పుట్టారు, మోషే గారు పుట్టారు. ఆయన అధికారాల కోసం ఆయన ఆరాట పడలేదు, అధికారాల కోసం ఆయన పోరాటం చేయలేదు. అందుకే ఆయన అన్నమాట మీ అందరికీ తెలుసు. ఏమన్నాడు అంటేనండి, ఒకవేళ మోషే గారు గనక ఆ ఫరో కుమార్తెను గనక అమ్మా అన్నాడు అనుకోండి, మీకు హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 24, 26 వచనంలో ఉంటుందండి. ఒకవేళ మోషే గారు ఫరో కుమార్తెను అమ్మా అని పిలిచాడు అనుకోండి, అప్పుడు ఏమైపోతుందంటేనండి, ఐగుప్తు ధనం అంతా కూడా మోషే గారి అకౌంట్లోనికి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఐగుప్తు సింహాసనం మీద మోషే గారు కూర్చుంటారు, ఐగుప్తు సింహాసనం మీద మోషే గారు కూర్చుంటారు. కానీ ఆయన ఏమన్నాడు అంటే, నాకు ఐగుప్తు ధనము కంటే, ఇదిగో నాకు ఐగుప్తు ధనము కంటే, సింహాసనము కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు అన్నాడు. దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు అన్నాడు. ఇదంతా కూడా మీకు హెబ్రీ పత్రిక ఆ 11వ అధ్యాయం 24, 26 వచనాల్లో మనకు ఉంటుందండి ఇదంతా కూడా. ఎందుకంటే మన సమయం లేదు కాబట్టి మీకు తర్వాత మీరు రాసుకునే వాళ్ళు, వినేవాళ్ళు మరి తర్వాత జాగ్రత్తగా వినండి. కాబట్టి మోషే గారు అన్న మాట, ఇదిగో నాకు ఐగుప్తు సింహాసనము కంటే, ధనము కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు అన్నాడు, మేలు అన్నాడు. ఇప్పుడు ఇశ్రాయేల్ అందరూ కూడా దేవునికి మొరపెట్టారు. దేవునికి మొరపెట్టిన తర్వాత ఇశ్రాయేలీలు ఇదిగో మోషే గారి ద్వారా ఐగుప్తు బానిసత్వము నుండి విడుదల పొంది ఇప్పుడు ఎక్కడికి వచ్చారు అన్నప్పుడు కనాను దేశానికి వచ్చారు. ఇప్పుడు ఎక్కడికి వచ్చారండి వీళ్ళు? వీళ్ళు ఎక్కడికి వచ్చారు? వీళ్ళు కనాను దేశానికి వచ్చారు, కనాను దేశానికి వచ్చారు. ఒక్కసారి బానిసత్వములో నుండి బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ బానిసత్వంలోనికి ఎవరు పోవాలనుకోరు. ఎవరన్నా కోరుకుంటారమ్మా? ఒక్కసారి బానిసత్వంలో నుంచి విడుదల పొందిన తర్వాత మళ్ళీ బానిసలుగా కావాలని ఎవరు కోరుకోరు, ఎవరు కోరుకోరు. ఆ తర్వాత మోషే గారు అన్న మాట మనందరికీ తెలుసు. ఏమన్నాడు అంటే, మోషే గారు అన్న మాట, ఇదిగో నా వంటి ఒక ప్రవక్తను, నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులలో పుట్టిస్తాడు, మీ సహోదరులలో పుట్టిస్తాడు అని మోషే గారు ఒక ప్రవచనం చెప్పాడు. నా వంటి ఒక ప్రవక్తను, నా వంటి ఒక ప్రవక్తను.
అందుకే మోషే గారు సాత్వికుడు, యేసుక్రీస్తు వారు కూడా ఆయన సాత్వికుడు, ఆయన దీన మనస్సు కలిగిన వాడు. మోషే గారేమో ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, యేసుక్రీస్తు వారు ఇంటి మీద నమ్మకమైన వాడు, ఇంటి మీద నమ్మకమైన వాడు అని మనం అందరం కూడా హెబ్రీ పత్రికలో మనం చదువుకుంటాము. మోషే గారేమోనండి, మోషే గారు అనేమో ఇదిగో ఆయన ఒక దేశములో నుండి మరొక దేశానికి ఆయన నడిపించాడు. ఐగుప్తు బానిసత్వములో నుండి మోషే గారు విడిపిస్తే ఇక యేసుక్రీస్తు వారు దేని నుంచి విడిపించాడని మనం ఆలోచన చేయగలిగితే, ఇక ఆ తర్వాత ఇశ్రాయేలీలందరూ కూడా వాళ్ళు కనాను దేశానికి వచ్చారు. కనాను దేశానికి వచ్చిన వీళ్ళు మళ్ళీ దాసత్వములోనికి వెళ్ళిపోయారు, మళ్ళీ దాసత్వంలోనికి వెళ్ళిపోయారు, మళ్ళీ బానిసలుగా మారిపోయారు, మళ్ళీ బానిసలుగా మారిపోయారు. గనుకనే యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి రావలసి వచ్చింది. మళ్ళీ ఇశ్రాయేలీలు బబులోను బానిసత్వం కిందికి వెళ్ళిపోయారు, మాదీయ పారసీకుల బానిసత్వం కిందికి వెళ్ళిపోయారు, గ్రీకుల బానిసత్వం కిందికి వెళ్ళిపోయారు, రోమీయుల బానిసత్వం కిందికి వెళ్ళిపోయారు. ఆ రోమీయులు పరిపాలిస్తున్న కాలంలోనే యేసుక్రీస్తు వారు పుట్టారు, యేసుక్రీస్తు వారు పుట్టారు. మరి ఇప్పుడు మనం ఆలోచన చేయగలిగితే యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి ఇచ్చిన స్వాతంత్రం ఏమిటి, స్వాతంత్రం ఏమిటి? అందుకే ఆయన అంటున్న ఒక మంచి మాట మనం చూడగలిగితే లూకా సువార్త, దయచేసి అందరం కూడా లూకా సువార్త 4వ అధ్యాయము, అందరం కూడా లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. లూకా సువార్త 4వ అధ్యాయం 18వ వచనం మనం చదువుకుందాం.
ప్రభు ఆత్మ నా మీద ఉన్నది,
ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, చెరలోనున్న వారికి విడుదలను అంటున్నాడు.
బీదలకు సువార్త ప్రకటించు, ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్న వారికి
చెర అంటే ఏంటండి? జైలు. జైల్లో ఉన్న వారికి విడుదల అంటున్నాడు, జైల్లో ఉన్న వారికి విడుదల అంటున్నాడు. అంటే మీరు ఆల్రెడీ వీళ్ళు బానిసత్వము నుండి, దాసత్వము నుండి ఇదిగో వీళ్ళు బయటకు వచ్చారు కదా, పాలు తేనెలు ప్రవహించు దేశానికి వచ్చారు కదా, మళ్ళీ ఇశ్రాయేలీలు చెరలోనికి వెళ్ళిపోయారు, దాసత్వము క్రిందికి వెళ్ళిపోయారు. అందుకే యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఏమంటున్నారు అంటేనండి, ఇదిగో చెరలో ఉన్న వారికి విడుదల, చెరలో ఉన్న వారికి విడుదల ఆయన ఇవ్వడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. ఇంతకీ ఇశ్రాయేలీలు కానివ్వండి, మనుషులందరూ ఏ దాసత్వం క్రింద ఉన్నారు, ఏ బానిసత్వం క్రింద ఉన్నారు అన్నప్పుడు దయచేసి అందరం కూడా యోహాను సువార్త, దయచేసి అందరం కూడా యోహాను సువార్త, దయచేసి అందరం కూడా యోహాను సువార్త 8వ అధ్యాయము, యోహాను సువార్త 8వ అధ్యాయము, దయచేసి యోహాను సువార్త 8వ అధ్యాయము 31వ వచనము నుండి మనమందరం కూడా చదువుకుందాం. 31వ వచనము నుండి 36వ వచనం వరకు గల వాక్య భాగాలు మనం అందరం కూడా చదువుకుందాం. 31 నుంచి మనం కాబట్టి యేసు తాను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యము నందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయ్యుండి సత్యమును గ్రహించెదరు.
కాబట్టి తనను నమ్మిన నా వాక్యము నిలిచిన వారైతే నిజముగా శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పగా
అప్పుడు సత్యము మిమ్ములను స్వతంత్రులుగా చేయునని చెప్పగా, సత్యము మిమ్ములను స్వతంత్రులనుగా చేయునని చెప్పగా, వారు మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడునూ ఎవనికిని దాసులమై ఉండలేదు, మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఏల చెప్పుచున్నావని ఆయనతో అనిరి.
వారు మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూ ఎవరికి దాసులమై ఉండలేదు, స్వతంత్రులుగా చేయబడుదురని ఎలా చెప్పుచున్నావని ఆయనతో అనిరి. అందుకు పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అందుకు యేసు, పాపము చేయు ప్రతి వాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే, పాపము చేయు ప్రతి వాడు పాపానికి దాసుడైపోయాడు, పాపానికి దాసుడైపోయాడు. పాపము చేసే ప్రతి ఒక్కరు కూడా పాపమనే బానిసత్వము క్రింద ఉన్నారు. పాపమనే ఒక దేశము నుంచి స్వాతంత్రం పొందుకొని ఇదిగో ఒక వీళ్ళు కనాను దేశానికి వచ్చి మరలా పాపమనే దాసత్వము క్రిందికి వెళ్ళిపోయారు, పాపమనే బానిసత్వము క్రిందికి వెళ్ళిపోయారు, పాపమనే బానిసత్వం క్రిందికి వెళ్ళిపోయారు. ఐగుప్తు దేశము నుంచి అయితే స్వాతంత్రాన్ని పొందుకున్నారు. అయితే కనాను దేశానికి వచ్చిన తర్వాత పాపం అనే బానిసత్వము క్రిందికి వెళ్ళిపోయారు, పాపం అనే బానిసత్వం క్రిందికి వెళ్ళిపోయారు. అందుకే ఆయన అంటున్నాడు, పాపము చేయు ప్రతి వాడు పాపమునకు దాసుడని నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎవరైతే పాపము చేస్తున్నారో పాపము చేసే ప్రతి ఒక్కరూ పాపానికి దాసుడైపోయాడు. ఆ పాపము వారిని ఏలుతుంది, ఆ పాపము వారిని ఏలుతుంది. కొన్ని మీరు ఆలోచన చేయగలిగితే మంచి పేర్లు ఉన్నాయండి మన క్రిస్టియానిటీలో. మరి యేసుదాసు అనే పేరు ఉంటుంది. అంటే ఈ యేసుక్రీస్తు వారికి దాసుడు అనే పేరుంటుంది. అలాగే ప్రభుదాసు అనే పేరుంటుంది. అంటే ప్రభువుకు దాసుడని. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? పాపానికి దాసుడైపోయాడు, పాపానికి దాసుడైపోయాడు. అంటే మనం మన భాషలో చెప్పుకోవాలి అంటే కొంతమంది ఉంటారండి, టీవీకి దాసులైపోయారు. అంటే ఏ సీరియల్ విడిచిపెట్టారు అంటే వీళ్ళు ఎవరన్నమాట, సీరియల్కు దాసులైపోయారు. కొంతమంది తిండికి దాసులైపోయారు, కొంతమంది సినిమాలకు దాసులైపోయారు, కొంతమంది మద్యానికి దాసులైపోయారు. ఇలా దేని నుంచైతే మీరు బయటికి రాలేకపోతున్నారో దానికి మీరు ఏమైపోయారంటే బానిసలైపోయారు. మీరు బానిసలైపోయారు, మీరు బానిసలైపోయారు. అది మిమ్మల్ని ఏలుతుంది, అది మిమ్మల్ని ఏలుతుంది. అందుకే మీరు ఆలోచించండి, దేనికి మీరు దాసులైపోయారు, దేనిలో నుండి మీరు బయటికి రాలేకపోతున్నారు.
సినిమాలో నుంచి బయటికి రాలేకపోతున్నారు, సీరియల్లో నుండి బయటికి రాలేకపోతున్నారా? దేని ద్వారా మీరు, దేనిలో నుండి మీరు బయటికి రాలేకపోతున్నారు? అందుకే పాపము చేయు ప్రతి వాడు పాపమునకు దాసుడైపోయాడు, పాపమునకు దాసుడైపోయాడు. ఆ తర్వాత 35వ వచనము, దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసము చెయ్యడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసము చేయును. కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులయ్యుందురు. మీరు అబ్రహాము సంతానమని నాకు తెలియను, అయినను మీలో నా వాక్యము చోటు లేదు గనక నన్ను చంప వెదకుచున్నారు. కాబట్టి ఈ పాపమనే దాసత్వము నుండి మనం బయటికి రావాలి అంటే యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి రావాలి, యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి రావాలి, యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి రావాలి, యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి రావాలి. కాబట్టి మోషే గారేమో ఒక దేశము నుంచి విడిపించి కనాను దేశానికి నడిపిస్తే, ఇప్పుడు యేసుక్రీస్తు వారు వాళ్ళు స్వతంత్ర దేశములో ఉంటూ, వాళ్ళు పాలు తేనెలు ప్రవహించు దేశములో బ్రతుకుతూ మరల పాపానికి దాసులైపోయారు, పాపానికి దాసులైపోయారు. అందుకే రోమాపత్రికలో ఏమంటాడంటేనండి, రోమాపత్రికలో ఏమంటాడు అన్నప్పుడండి, రోమాపత్రికలో ఏమన్నాడు అన్నప్పుడు 3వ అధ్యాయం 23వ వచనంలో, 3వ అధ్యాయం 23వ వచనంలో 3:23లో అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారు. అందరూ పాపము చేసి, అందరూ పాపము చేసి అంటున్నాడు. అందరంటే అందరు ఏమైపోయారంటే ప్రపంచ ప్రజలందరూ కూడా పాపానికి దాసులైపోయారు. స్వాతంత్రం వచ్చింది, స్వాతంత్రం వచ్చిందని మనం సంతోషపడుతున్నాం, మంచిది, అందరం కూడా సెలబ్రేట్ చేసుకోవాలి, సంతోషపడాలి, మంచిది. కానీ పాపానికి దాసులైపోయారు, పాపానికి దాసులైపోయారు. అందుకేనండి ఆ పాపము నుండి విడిపించడానికి ఎవరు వచ్చారన్నప్పుడు యేసుక్రీస్తు వారు వచ్చారు. అందుకే కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చెయ్యును. అందుకే మనం అందరం కూడా తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక, అపోస్తులైన పౌలు గారు తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక, దయచేసి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనాన్ని మనమందరము కూడా చదువుకుందాం. మొదటి పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము.
పాపులను
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను.
క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యం.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను, లోకమునకు వచ్చెను. కాబట్టి అందరూ కూడా పాపమనే జైల్లో బందీలైపోయారు.
అందరూ కూడా పాపం అనే బానిసత్వము క్రింద ఉన్నారు, పాపం అనే బానిసత్వము క్రింద ఉన్నారు. కాబట్టి ఆ పాపం అనే బానిసత్వము నుండి మనల్ని విడిపించడానికి ఎవరు వచ్చారు అన్నప్పుడండి, 2000 సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చాడు. అందుకే అంటున్నాడు, పాపులను రక్షించుటకు, పాపులను రక్షించుటకు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. మోషే గారు పుట్టింది ఇశ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వము నుండి విడిపించడానికైతే, యేసుక్రీస్తు వారు పుట్టింది పాపమనే బానిసత్వములో బ్రతుకుతున్న వారిని విడిపించి ఆయన పరలోకానికి తీసుకొని రావడానికి యేసుక్రీస్తు వారు పుట్టారు. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే స్వాతంత్రం రావలసింది దేశానిక దేహానిక అన్నప్పుడు దేహానికి రావాలి స్వాతంత్రం. ఎందుకంటే ఈ దేహము పాపమనే బానిసత్వములో ఉన్నది, పాపమనే బానిసత్వములో ఉన్నది. కాబట్టి దేనికి మీరు దాసులుగా ఉన్నారో, ఏది మిమ్మల్ని ఏలుతుందో, ఏది మీరు మానలేకపోతున్నారు, అయ్యో దీనిలో నుంచి నేను బయటికి రాలేకపోతున్నాను, దీనిలో నుంచి నేను బయటికి రాలేకపోతున్నానని మీరు అంటున్నారు అంటే అది మిమ్మల్ని ఏలుతుంది, అది మిమ్మల్ని ఏలుతుంది, అది మిమ్మల్ని ఏలుతుంది. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే పాపులను రక్షించుటకు 2000 సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు వారి భూమి మీదకు వచ్చాడు. కాబట్టి మనమందరం కూడా అందుకేనండి క్రీస్తు మనకి ఏమనుగ్రహించాడు అన్నప్పుడు చివరిగా గలతీలకు రాసిన పత్రికలో మనం చూసుకొని మనం ముగించుకుందాం. 5వ అధ్యాయం, గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము.
స్వాతంత్రము అనుగ్రహించి
ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు.
క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
యేసుక్రీస్తు వారు మనలను స్వతంత్రులనుగా చేశాడు, మనకు విడుదలిచ్చాడు యేసుక్రీస్తు వారు. అయితే
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరల దాస్యపు కాడి క్రింద చిక్కుకొనకుడి.
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరల దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. అంటే ఎందులో నుంచైతే మీరు బయటికి వచ్చారో, ఎందులో నుంచైతే యేసుక్రీస్తు వారు మిమ్మల్ని విడిపించాడో, మరలా దానిలోనికి వెళ్ళి మీరు చిక్కుకోకండి, దానిలోనికి వెళ్ళి మీరు చిక్కుకోకండి. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే స్వాతంత్రము రావలసింది దేనికి అన్నప్పుడు మన దేహానికి రావాలి, మన దేహానికి రావాలి. ఎప్పుడైతే మన దేహానికి స్వాతంత్రం వస్తుందో, ఎప్పుడైతే మన దేహము ఇదిగో బానిసత్వం క్రింద ఉన్న దేహము ఎప్పుడైతే విడుదల పొందుకుంటుందో, అప్పుడు మనము పరలోకానికి వెళతాం, పరలోకానికి వెళతాము. మోషే గారు పుట్టింది ఆయన ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించడానికైతే, యేసుక్రీస్తు వారు పుట్టింది పాపమనే బానిసత్వము నుంచి విడిపించి పరలోకానికి తీసుకొని వెళ్ళడానికి యేసుక్రీస్తు వారు పుట్టారు. కాబట్టి దేనికి మీరు బానిసలుగా ఉన్నారో ఒక్కసారి మీరు ఆలోచించండి. వాక్యానికి బానిసలుగా ఉన్నారా? వాక్యానికి మీరు ఇదిగో వాక్యం లేకపోతే మీరు ఉండలేకపోతున్నారా? మీరు వాక్యానికి బానిసలుగా ఉండాలి. మీకు వాక్యము, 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 ఆ వాక్యమే మనల్ని పరలోకానికి తీసుకెళ్లేది. కాబట్టి ఆ వాక్యాన్ని కాకుండా ఇంకా మీరు దేనికి దాసులుగా మారిపోయారు? ఒకసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. వాటి నుంచి మీరు బయటికి రావాలి అంటే యేసుక్రీస్తు వారు మనల్ని విడిపించాలి. అలా మనమందరము ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మనందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.